గురువులకి పాదాలు కడగాలంట. పాదాలు కడిగేసి ఆ నీళ్ళు నెత్తి మీద జల్లుకోవాలంట. నేను ఒక వీడియో చూసినాను ఈరోజు. ఈ ISKONకి సంబంధించినటువంటి ఒక కాషాయపు వేషకారుడు, సన్యాసి అని చెప్పుకుంటారు వీళ్ళు, కాషాయం బట్టలు కట్టుకునేసి. అతను ప్రణవానంద దాస్ అంట. మళ్ళీ పిలిచేదేమో అందరూ ప్రభుజీ ప్రభుజీ అంటారు. ఎవరికిరా మీరు ప్రభుజీలు? అసలు ప్రభుజీ అంటే ఏమి? మళ్ళీ నువ్వు ప్రణవానంద ప్రభుజీ అనే పెట్టుకో పేరు, దాస్ అనేది ఎందుకు నీకు వెనకాల? ఇతనికి ఒక కుటుంబం ఇతన్ని ఇన్వైట్ చేసింది వాళ్ళ ఇంటికి. ఏదో పూజ అంట, పూజ పునస్కారమో ఏదో ఫంక్షనో దానికి పిలిచినారు. ఇతను పోయే కొందరికే ఆ ఇంట్లో తండ్రి కొడుకులు ఇద్దరు వచ్చి ఇతనికి జగ్గులో నీళ్లు తీసుకొని కాళ్ళు కడుగుతూ ఉన్నారు. ఒకరు నీళ్లు పోస్తూ ఉంటే ఇంకొకరు చేతులతో రుద్ది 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 పాదాలని కడుగుతూ ఉంటారు. ఏందిరా ఇది పాదాలు కడిగేది అనేది ఏంది? ఎవనికిరా ఎవనికి ఎవడు పాదాలు కడగాలని ఆడుంది? సనాతన శాస్త్రాల్లో ఏ శాస్త్రంలో ఉంది గురువులు సన్యాసులకి ఇట్లాంటి వేషకారులకి బాబాలకి వీళ్ళకి పాదాలు కడగాలనేసి? ఎందుకు గడగాలి పాదాలు? ఆ పాదాలు కడిగేదానివల్ల ఏం ప్రయోజనము? పాదాలు కడిగేదంట, ఆ పాదాలని కడిగిన నీళ్ళు నెత్తి మీద చల్లుకుండేదంట. మళ్ళీ ఆ నీళ్ళని పాదోదకం అంట, పాదతీర్థం అంట, దాన్ని మళ్ళీ తాగేదంట ఆ నీళ్ళని చండాలంగా. ఏమి రాదు మీకు. వాడు వచ్చి వాని కాళ్ళు కడిగేసి మీరు ఆ నీళ్ళు నెత్తి మీద చల్లుకుంటే మీకేం కోట్ల రూపాయలు వచ్చేవు, మీకేం భక్తి వచ్చేయదు, ముక్తి వచ్చేయదు, మోక్షం వచ్చేయదు, ఏమీ రాదు. ఉపయోగం సున్నా, గుండు సున్నా. ఇంకా రోగాలు వస్తాయి కాళ్ళు కడిగి నీళ్ళు తాగితే. దరిద్రం అది, పెంటది, గలీజు, మలినం. పాదసేవనం అనేసి నవవిధ భక్తి మార్గాల్లో ఒక భక్తి మార్గం మనకు ఉంది, మన సనాతన శాస్త్రాల్లో పరంపరగా ఉంది. పాదసేవనం అంటే ఎవరికి చేయాలా? పరమాత్మునికి చేయాల, భగవంతుడికి చేయాల పాదసేవనం. ఈ పనికి మాలిన వేషకారులకి, దొంగ సన్యాసులకి, పేరు కోసం ఫేమస్ అయ్యేదానికోసం, డబ్బు కోసం వెంపర్లాడేటువంటి నీచ మనస్కులు వీళ్ళు, నీచ మనుషులు వీళ్ళు. వీళ్ళు గురువులు కారు. గురువు అంటే అర్థం కూడా తెలియదు వీళ్ళకి. వీళ్ళకి అసలు శాస్త్రాలే సక్రమంగా తెలియదు. శాస్త్రాలు మేము చెప్పేస్తా ఉన్నాం ప్రవచనాలు అనేసి అంటారు, కానీ వాటిల్లో సత్యం ఉందా అసత్యం ఉందా చెప్పలేరు వీళ్ళు. ఈ నీచులకి సత్యాసత్యాలని విశ్లేషణ చేసి సమాజానికి సత్యమైనటువంటి అంశాలని, సత్యవంతమైనటువంటి భక్తిని మనం అందిద్దాము అనేటువంటి ఆ విధానాలే తెలియదు వీళ్ళకి. అట్లాంటి అధములు వీళ్ళు. వీళ్ళకి మీరు కాళ్ళు కడిగేది అసలు ఎవరికి, ఏ మనిషికి ఏ మనిషి ఏ గురువుకి కానీ ఎవరికి కానీ ఎవరు కాళ్ళు కడగకూడదు. నవవిధ భక్తి మార్గాల్లో పాదసేవనం అని ఒక మార్గం ఉంది. అది పరమాత్మునికి. పరమాత్ముడు శ్రీ విష్ణుదేవుడి పాదాల నుంచి ఉద్భవించింది గంగ, గంగమ్మ తల్లి. నీరు మన ప్రాణులు జీవులు అందరికీ ప్రపంచానికంతా జీవనాధారం కదా నీరు.
అట్లాంటి ఆ గంగమ్మ పరమాత్ముని పాదాల నుంచి మనకి ఉద్భవించింది. పరమాత్ముడు గంగను సృష్టించినాడు. ఆమె ఉద్భవిస్తూనే ఆమె పరమాత్ముని పాదాలని అభిషేకించింది. బ్రహ్మదేవుడు పరమాత్ముని శ్రీ విష్ణుదేవుని పాదాలని కడిగినాడు అనమాట. మొట్టమొదటిగా అభిషేకం చేసినాడు. మనం పరమాత్ముని పాదాలకే గంగతో అభిషేకం చేయాలి. పరమాత్ముడికి అభిషేకం చేసినటువంటి ఆ పవిత్ర జలాన్ని, ఆ పాదతీర్థాన్ని తీసుకోవాలి. మనం పరమాత్మునికి ప్రతి ఒక్కరూ విగ్రహారాధన చేసి విగ్రహం విగ్రహాల మీద విష్ణుదేవుడు, రాముడు, కృష్ణుడు, ఇట్లా వెంకటేశ్వర స్వామి, ఇట్లా నరసింహస్వామి, ఇట్లాంటి విగ్రహాల మీద మనం రోజు నీళ్లు పోసి ఆ నీళ్ళని తాగాల, ప్రతిరోజు అందరూ తాగుతూ ఉండారంటే లేదు. కానీ మనం మామూలుగా నిత్యావసరానికి వాడుకునేటువంటి నీటిని కూడా ప్రతిరోజు భగవన్నామం స్మరిస్తూ ఆ నీటిని భక్తి ప్రపత్తులతో తీసుకోవాలన్నమాట. సేవించాలి, త్రాగాలి. మన శారీరక మరియు బాహ్యమైనటువంటి మన మన శరీరంగా లోపల మన శరీర భాగాలను కానీ, మనకి బయట మన శరీరాన్ని కానీ అంతటిని సమస్తాన్ని పవిత్రంగా చేస్తుంది, మాలిన్యాల్ని తొలగిస్తుంది. గంగ అంటే నీరు తొలగించి మనకు ప్రాణశక్తిని అందిస్తుంది. అంతటి మహత్తరమైనటువంటి గంగమ్మ తల్లి. ఈ పాదసేవనం అనేటువంటి పవిత్ర కార్యాన్ని తీసుకొని పోయి పరమాత్మునికి చేయాల్సింది వదిలేసి వీళ్ళు ఈ అజ్ఞానులు, ఈ మూర్ఖులు పనికి మాలినటువంటి మనుషులకి పాదాలు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద జల్లుకుంటూ ఉన్నారు. ఈ దరిద్రాన్ని వదలండి ఇంకన్నా. ఈ మూఢాచారం అంటారు, ఇది దురాచారం, ఇది భ్రష్టాచారము, ఇది సదాచారం కాదు, ఇది సనాతనాచారం కాదు, సనాతన సాంప్రదాయం కూడా కాదు. ఇది పరమాత్ముని మీద పరమాత్మునికి భక్తి ప్రపత్తులు మీరు తెలియజేయండి. పరమాత్ముని పైన మనసుని, మీ జీవితాన్ని, మీ జన్మను ఎల్లవేళలా పరమాత్ముని సేవ కోసం అర్పించండి. అది ముక్తి, అదే భక్తి మార్గం అంటే. అంతేగాని పనికి మాలిన మనుషుల గురించి వెంపర్లాడద్దండి. వాడు వస్తే ఏం రాదు ఇంటికి. ఆ దొంగ గురువులు, దొంగ సన్యాసులు, దొంగ బాబాలు, ఇట్లాంటి వాళ్ళు. ఇకనైనా వీటిని ఆపండి. అదే చెప్పాలనుకున్నాను. జై శ్రీరామ్.